హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు పప్పు తోటకూర కర్రీ చేసుకుందాం. చూద్దాం రండి కావాల్సిన వస్తువులు ఏమిటి. ఇదిగో పప్పు ఎత్తుకున్నాను, పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. పప్పు తోటకూర చేసేటప్పుడు మనం పప్పు తక్కువ తీసుకోవాలా, తోటకూర ఎక్కువ తీసుకోవాలా. ఇదిగో టమాటాలు వేసాను. కూరాకు వేయాలి. ఇప్పుడు కూరాకు బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, బాగా క్లీన్ చేసుకొని ఇప్పుడు దాంట్లో వేసుకునేద్దాం. ఇది మా పొలం దగ్గరే మొలిచిందండి, అది పెరుక్కొని వచ్చాను మా చేనులో. ఎక్కువ కూరాకు తింటే మంచిదండి. షుగరు, బీపీ ఇలా హెల్త్ బాగాలేని వాళ్ళు కూరాకుతో ఎక్కువ తింటే మంచిది. కాబట్టి నేను పప్పు తక్కువ వేసుకున్నాను, కూరాకు ఎక్కువ వేసుకుంటున్నాను. ఇదిగోండి, అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుంటే పప్పు బాగా ఉడుకుతుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. అందువల్ల కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు తెల్లగడ్డ వేసుకుంటున్నాను. నేను చింతపండు గ్లాస్లో పెట్టి అట్లా పెడతాను, ఎందుకంటే బాగా చింతపండు కూడా ఉడికిందంటే గుజ్జు బాగా వస్తుంది అనేసి. ఇదిగోండి, అలా గ్లాస్లో పెట్టుకునేసి అలానే పెట్టేస్తాను అనమాట కుక్కర్లో. ఇదిగోండి, ఇలా పెట్టేస్తే గుజ్జు బాగా ఉడుకుతుంది, మనము పిసుక్కునే దానికి బాగవుతుంది. ఇదిగోండి, 4 విజిల్లు వేపిస్తాను నేను. పసుపు ఒక రవ్వ వేస్తున్నాను. ఇదిగోండి, ఉడికిపోయిందండి. ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఎనుపుకోవాలి, కానీ గెంటితోనే అంత అట్లా ఉంటే కష్టం, మిరకాయలు మిరకాయలుగా ఉంటాయి కదా, ఎనుపుకుందాం అనమాట. అంతే, బాగా ఉడికిపోయింది కదా. ఎక్కువసేపు ఏమి ఎనప పండ్ల, మిరపకాయలు నలిగితే చాలు. ఇదిగోండి, ఇప్పుడు చింతపండు గుజ్జు తీసుకున్నాం కదా గ్లాస్లో నుండి, అది వేసుకొని చూడండి బాగా మెత్తగా పిసికేసాము. ఇప్పుడు అలానే వేసినామంటే తొక్కు తొక్కుగా ఉంటుంది కదా, ఇలా పిసికి చింతపండు తొక్కు లేకుండా ఇలా కలిపి పోసుకుంటే బాగా నీట్గా ఉంటుంది. ఇదిగోండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు తిరుపతి పెట్టుకుందాం రండి. పెనం పెట్టి ఆయిల్ పోస్తున్నాను. కొద్దిగా ఎక్కువనే పోసుకోండి, నూనె వేస్తే బాగా టేస్ట్ ఉంటుంది పప్పు కూర. ఇప్పుడు ఆవాలు పప్పు వేస్తున్నాను. ఇవి చిట్టుపట్లాడినిచ్చి ఎర్రగడ్డ వేస్తున్నాను. బాగా ఫ్రై అవనిచ్చి బాగా ఫ్రై అయితే బాగుంటుంది టేస్ట్. కాబట్టి కొంచెం ఆనియన్స్ వేగనిద్దాం. ఇప్పుడు కరివేపాకు కొద్దిగా వేసుకుందాం. ఇదిగోండి, అంతే. ఇంకా కూర వేసుకునేద్దాం. అంతే అండి, టేస్టీ టేస్టీ పప్పు తోటకూర కర్రీ రెడీ. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thank you so much.